దేశ విదేశాల్లో ఎన్నో పరిశోధనలు చేసి వాస్తుకే కొత్త అర్థాన్ని ఇచ్చినటువంటి ప్రముఖ వాస్తు సిద్ధాంతి డాక్టర్ కుంచాల హనుమంతరావు గారు ఈరోజు మనతో ఉన్నారు. సో వాస్తులో ఉన్నటువంటి సమస్యలు ఏంటి, ఆ సమస్యలు ఎందుకు వస్తున్నాయి, అసలు ఒక్కొక్క ఇంటిని నిర్మించుకునే విధానాలు ఏంటి, ఇలాంటి చాలా విషయాల్ని మనం ఈరోజు కార్యక్రమంలో తెలుసుకుందాం.
గుమ్మాలు అమెరికా ఏ విధంగా చేస్తే మనకు బాగుంటుంది. ఒక 3 బెడ్రూమ్ ఫ్లాట్ తీసుకున్నాం అనుకో, ఈ ఫ్లాట్కి hall, dining, kitchen, toilet, balcony, అంటే బాల్కనీ యూటిలిటీ అన్నమాట. కిచెన్ పక్కన బాల్కనీ కింద కొన్నాం. మాస్టర్ బెడ్రూము, టాయిలెట్, చిల్డ్రన్ బెడ్రూమ్కి టాయిలెట్, గెస్ట్ బెడ్రూమ్కి టాయిలెట్, ఈ అన్నిటికీ మనం గుమ్మాలు ఏ విధంగా మనం అమర్చుకోవాలి. ఇప్పుడు తూర్పు మనకి సింహద్వారం ఉన్నప్పుడు, మనం తూర్పు సింహద్వారం ఎంట్రన్స్ డోర్ ఉన్నప్పుడు మనం ఏ విధంగా గుమ్మాలు చేసుకోవాలి ప్లాన్ చేసుకుందాం. మనం ఈ గుమ్మం ఎలా వచ్చింది, ఇక్కడ మనకి ఏంటంటే చాలామంది ఏం చేస్తారు, ఈ గుమ్మం ఎదురుగా ఈ గుమ్మం రావాలంటారు. అది అపోహ, అదేం అవసరం లేదు. గెస్ట్ బెడ్రూమ్కి మనం ఇక్కడ సౌత్ అగ్ని ఇచ్చుకోవచ్చు. చిల్డ్రన్ బెడ్రూమ్కి మనం ఇక్కడ తూర్పు ఉత్తర ఈశాన్యంలో ఇచ్చుకోవచ్చు. మాస్టర్ బెడ్రూమ్ కూడా ఉత్తర ఈశాన్యం ఇచ్చుకోవచ్చు. ఈ రకంగా గుమ్మాలు మనం అమర్చుకున్నాం. మనం ఇక్కడ ఏంటంటే 1, 2, 3, 4, 4 గుమ్మాలు వచ్చినాయి మనకి. ఇంకా ఇక్కడ వచ్చే బెడ్లో మనం ఏం చేస్తామంటే ఈ గుమ్మాలు మనకు మొత్తం ఇక్కడ డోర్ కమ్ విండో ఇస్తాం. మనం ఇక్కడ ఎక్కడ ఇస్తాం మనం డోర్ కమ్ విండో అనేది ఇక్కడ ఇస్తాం అన్నమాట. ఇక్కడ గుమ్మం, ఇక్కడ డోర్ ఇచ్చాం. అయితే ఇక్కడ వచ్చినప్పుడు అదే గ్రౌండ్ ఫ్లోర్లో అయితే మనం నార్త్లో కూడా ఒక డోర్ గుమ్మం వేసుకుంటాం. మనం నార్త్లో ఫేస్ ఉంటే గ్రౌండ్ ఫ్లోర్లో మనం ఇలాగ ఇండివిజువల్ బిల్డింగ్ అయితే ఈ రకంగా ఇచ్చుకుంటాం, లేదనుకుంటే అపార్ట్మెంట్ అయితే ఇంకో రకంగా ఇచ్చుకుంటాం. మనం గుమ్మాలు ఈ రకంగా వచ్చినాయి కనుక ఇప్పుడు ఈ గుమ్మం విధంగా కిటికీ రావాలని రూల్ ఎప్పుడు ఉండదు ఎప్పుడు కూడా. ఎందుకంటే కిటికీలు ఎప్పుడు కూడా సెంటర్ చేసుకుంటాం. ఇటు కనుక కబ్బోర్డ్ వస్తే గుమ్మం ఎదురుగా కిటికీ వస్తుంది, లేకపోతే లేదు. అలాగే మనకు ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్కి ఏం చేసాం మనం, టాయిలెట్ మనం ఆగ్నేయ దిశగా మనం టాయిలెట్ ఇచ్చుకున్నాం. మనం దీనికి ఒక గుమ్మం ఇచ్చాం మనం. అలాగే మనకి మాస్టర్ దీని చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్ టాయిలెట్ ఇస్తాం మనం. ఇక్కడ దీనికి కామన్ టాయిలెట్ ఇస్తాం మన గెస్ట్ బెడ్రూమ్కి మనం. సో ఇక్కడ మనకి ఎన్ని వచ్చినాయి మన గుమ్మాలంటే మనకి 1, 2, 3, 4, 5, 6, 7, 8 గుమ్మాలు వచ్చినాయి మనకి. గుమ్మాలని ఈ విధంగా అమర్చుకోవాలి. గుమ్మాలు ఎప్పుడు కూడా సాధ్యమైనంత వరకు నైరుతి మూలలో గుమ్మాలు పెట్టకూడదు. అది ఏ బెడ్రూమ్కైనా సరే నైరుతి రాకోకుండా చూసుకోవాలి. మనకి కిచెన్కి వచ్చే బెడ్లే గుమ్మం పెట్టుకోవచ్చు, లేదంటే ఆర్చి పెట్టుకోవచ్చు. మనం కిచెన్కి ఆర్చి ఈ విధంగా పెట్టుకోవాలి. గుమ్మాలు ఎప్పుడు కూడా ఇలా బయటికి పెట్టుకోకుండా ఇలా సీక్రెట్ వ్యవహారాలు, ఈ సీక్రెట్ ఉన్న ఏరియాలో మనకి గుమ్మాలు పెట్టుకుంటే ప్రైవసీ బాగుంటుంది, ఇంట్లో ఉన్న వాళ్ళకి ఫ్రీగా ఉంటారు. డైనింగ్లో ఎవరైనా గెస్ట్ వచ్చినా సరే మనకి ఇబ్బంది లేకుండా, ఇంట్లో ఉన్న ఇబ్బంది లేకుండా ప్రైవసీ ఉంటుంది. ఒక చిల్డ్రన్ బెడ్రూమ్ కనుక ఇలా కనుక పెట్టుకునే అవకాశం లేకపోతే మనం ఇటు గెస్ట్ బెడ్రూమ్ ఉంది కాబట్టి ఇటు చిల్డ్రన్ బెడ్రూమ్కి మన గుమ్మం డోర్ పెట్టుకునే విధానం లేకపోయినప్పుడు మనం ఇలాగ కూడా పెట్టుకోవచ్చు, ఆపోజిట్లో కరెక్ట్గా బాగుంటుంది. అప్పుడు మాస్టర్ బెడ్రూమ్కి చిల్డ్రన్ బెడ్రూమ్కి కొంచెం ఇద్దరికి బాగుంటుంది కనుక గెస్ట్ అనేది బయట నుంచి వచ్చే వ్యక్తిని గెస్ట్ బెడ్రూమ్ అంటూ వాళ్ళకి ఇచ్చే రూమ్కి ఎదురుగా మనం గుమ్మ లేకుండా ఇలా సెట్ చేసుకోవచ్చు. దీనికి మనం అటాచ్ అయినా పెట్టుకోవచ్చు, కామన్ పెట్టుకోవచ్చు. గుమ్మాలు మొత్తం ఎన్ని ఉండాలి అనే విషయానికి వచ్చేపటి 2, 4, 6, 8 ఈ రకంగా గుమ్మాలు మనం ఇంటిలోన అమర్చుకుంటే వాస్తుపరంగా మంచి ఫలితాలు వస్తాయి మనకి. ఈ నార్త్ గుమ్మం అనేది గ్రౌండ్ ఫ్లోర్ ఉంటేనే పెట్టుకుంటాం, లేకపోతే లేదు. ఒకవేళ గుమ్మాలు పాడైపోతే పీవీసీ డోర్ కనుక పెట్టుకున్నప్పుడు పీవీసీ డోర్స్ ఎప్పుడు కూడా మనకి గుమ్మాల కింద కౌంటింగ్ రావు, అవన్నీ పెట్టుకున్నా పర్లేదు. ఇంటి ఆవరణలో సంపు నిర్మాణం గురించి చాలామంది మాకు యూట్యూబ్ ఛానల్ ద్వారా అడగడం జరుగుతుంది కనుక ఈ యొక్క సంపు నిర్మాణం ఏ విధంగా చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది అని నాకు చాలామంది ఒక ప్రశ్న. ఒకళ్ళు వచ్చేసి ఈస్ట్ రోడ్ ఉన్నప్పుడు సంపు ఎలా నిర్మాణం చేపట్టాలి, వెస్ట్ రోడ్ ఉన్నప్పుడు సంపు ఎలా నిర్మాణం చేపట్టాలి, దక్షిణ రోడ్ ఉన్నప్పుడు సంపు ఏ విధంగా నిర్మాణం చేపట్టాలి సార్, నార్త్ రోడ్ ఉన్నప్పుడు సంపుని ఎక్కడ నిర్మాణం చేపట్టుకోవాలో మాకు అర్థం కావట్లేదని అనేక మంది మనకు కొన్ని వందల మంది మాకు ఫోన్ చేయటం అడగడం జరుగుతుంది. వాళ్ళ గురించి ప్రత్యేకంగా వీడియో తయారు చేయడం జరుగుతుంది కనుక ముందు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే సంపు నిర్మాణం మన యొక్క స్థలాన్ని ఎప్పుడు కూడా 4 భాగాలు చేయాలి. మనం 4 భాగాలు చేయాలి. ఉదాహరణకి ఒక భాగం 80 అడుగులు ఉందనుకోండి, మనకి ఇది ఒక 40 ఫీట్ ఉందనుకుందాం మనం. ఈ యొక్క నార్త్ వైపు, ఈస్ట్ వైపు 80 ఉందనుకుందాం, వెస్ట్ వైపు 80 అనుకుందాం. ఇక్కడ దీంట్లో మన భాగం ఏంటంటే 80లో ఒక 40 ఫీట్ని మనం దీన్ని ఆఫ్ తీసుకుంటాం. మనం ఇది ఒక 40 ఫీట్ని ఆఫ్ తీసుకుంటాం. ఈ భాగాన్ని ఆగ్నేయం అంటాం. ఈ భాగాన్ని చూసాను 40 ఫీట్లో ఉన్న భాగాన్ని ఈశాన్యం మన కింద వస్తుంది. ఈ యొక్క 40 ఫీట్లో 20 ఫీట్ తీసుకుంటున్నాం మనం నార్త్ వైపు ఇటు, ఈ 20 ఫీట్ తీసుకుంటున్నాం మనం. ఈ యొక్క భాగాన్ని 20 ఫీట్ భాగాన్ని వచ్చి ఈశాన్యం అంటాం, ఇది ఒక భాగాన్ని వాయువు అంటాం మనం. అది ఏ రోడ్డు ఎలా ఉన్నప్పుడు కూడా మనం ఏ విధంగా తీసుకోవాలంటే మనం ఈశాన్యంలోనే మనం బోర్ వేసుకుంటాం. మనం ఈ బోర్ ఇక్కడ వేసుకున్నప్పుడు ఏమవుతుందంటే రోడ్డు కనుక మనకి ఈస్ట్ రోడ్డు కనుక ఉండి ఉంటే, ఈస్ట్ రోడ్డు ఉండి ఉంటే మనం సంపు ఎక్కడ నిర్మాణం చేపట్టాలి. ఈస్ట్ రోడ్డు ఉన్నప్పుడు సంపు మనకి సాధ్యమైనంత వరకు ఈశాన్యంలోనే మనం సంపు నిర్మాణం చేపట్టవచ్చు. ఈస్ట్లో కనుక సంపు నిర్మాణం చేపట్టే అవకాశం లేకపోయినప్పుడు మనకి నార్త్ ఈశాన్యంలో కూడా మనం సంపు నిర్మాణం చేపట్టవచ్చు. ఈ 40 ఫీట్ భాగంలో ఎక్కడైనా సరే మనం సంపు నిర్మాణం చేపట్టవచ్చు. ఇక్కడ 40 ఫీట్ 20 ఫీట్ భాగంలో సంపు నిర్మాణం చేపడితే మంచి ఫలితాలు పొందుతారు. అదే కనుక మీకు నార్త్ రోడ్డు కనుక ఉండి ఉంటే, నార్త్ రోడ్ ఉన్నప్పుడు కూడా మనకి నార్త్ రోడ్డు, ఈస్ట్ రోడ్డు రెండు రోడ్డు ఉన్నప్పుడు కూడా సంపు నిర్మాణం సాధ్యమైనంత వరకు ఈస్ట్ ఈశాన్యంలో కానీ నార్త్ ఈశాన్యంలో కానీ ఈ విధంగా మనకి ఈ రెండు రోడ్లు ఉన్నప్పుడు ఈ విధంగా సంపు నిర్మాణం జరిగే అవకాశం ఉంటుంది కనుక మనం సంపు నిర్మాణం చేసుకోవచ్చు. మనం పడమటి రోడ్డు ఉన్నప్పుడు సంపు నిర్మాణం ఏ విధంగా చేసుకోవాలి? ఇందా మేము చెప్పినట్టుగా ఈ 40 ఫీట్ తీసుకున్నప్పుడు వాయుమూల వస్తుంది, ఈ 40 ఫీట్ వచ్చి నైరుతిలో వస్తుంది పడమటి రోడ్డు ఉన్నప్పుడు. ఇక్కడ మనం ఈశాన్యంలో కనుక తూర్పు ఈశాన్యంలో కానీ ఉత్తర ఈశాన్యంలో కనుక మనకి ఉత్తర వైపు కనుక గ్యాప్ కనుక ఉన్నప్పుడైతే సాధ్యమైనంత వరకు సంపు ఇక్కడ నిర్మాణం చేసుకుంటే మంచిది. మనకి ఇక్కడ కనుక ఈ సెట్ బ్యాక్ గ్యాప్ కనుక లేకుండా ఉన్నప్పుడైతే మన సంపు నిర్మాణము వాయుమూలలో కూడా ఇక్కడ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇక్కడ చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు కూడా పొందవచ్చు. ఈ విధంగా ఈ పరిసర ప్రాంతంలో మనకి సింహద్వారానికి అడ్డు లేకుండా మనకి ఇబ్బంది లేకుండా ఈ పరిసర ప్రాంతంలో ఏ విధంగా మనం నిర్మాణం చేసుకోవచ్చు, మనం తప్పులేదంటూ మనకి దక్షిణ రోడ్డు ఉన్నప్పుడైతే ఏ విధంగా చేసుకోవచ్చు మనం అనే విధంగా కూడా మనం తెలుసుకోగలగాలి. దక్షిణ రోడ్డు ఉన్నప్పుడు సంపు నిర్మాణం ఏ విధంగా చేద్దామంటే ఈస్ట్లో కనుక మనకి ఒక 6 ఫీట్ 5 ఫీట్ అయితే 9 ఫీట్ గ్యాప్ తీసుకొని మనం సింహద్వార విషయాలు పెట్టుకుంటే అప్పుడు తూర్పు విషయంలో కానీ మనం పెట్టుకోవచ్చు. లేదంటే ఇక్కడ గ్యాప్ కనుకుంటే ఒక ఉత్తర విషయంలో పెట్టుకోవచ్చు. ఇక్కడ గ్యాప్ లేకపోతే మనకి ఆగ్నేయ మూలలో మనం సంపు నిర్మాణం చేపట్టవచ్చు ఈ విధంగా. అది అంతేగాని సంపు నిర్మాణం చేపట్టిన స్థలాలు ఎక్కడ ఉన్నాయంటే దీనికి ఒకటే మార్గం, పడమట నైరుతిలో సంపు నిర్మాణం చేపట్టకూడదు. అలాగే దక్షిణ నైరుతిలో సంపు నిర్మాణం చేపట్టకూడదు. అంటే ఇక్కడ ఉన్న ఈ 40 ఫీట్లో కానీ ఈ 40 ఫీట్లో కానీ సంపు నిర్మాణం ఎట్టి పరిస్థితులు చేపట్టకూడదు. ఏ రోడ్డు ఎలా ఉన్నప్పుడు ఏ విధంగా ఉన్నప్పుడు ఏ విధంగా సంపు నిర్మాణం చేపట్టాలో మనం తెలుసుకున్నాం. అదేవిధంగా ఏంటంటే ఈ యొక్క పటాన్ని అనుసరించి నిర్మాణం చేపట్టగలిగితే మంచి ఫలితాలు పొందుతాం.
మా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కండి, మీ స్నేహితులకు కూడా షేర్ చేయండి.